జనవరి 23న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేశ్ పుట్టినరోజు. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నేతృత్వంలోని కూటమికి రికార్డు మెజారిటీ కట్టబెట్టే దిశగా లోకేశ్ వేసిన అడుగులను గుర్తు చేసుకుంటూ ఆయన అభిమానులు, టీడీపీ శ్రేణులు ఆయన్ను బర్త్డే విషెస్తో ముంచెత్తుతున్నారు. సోషల్ మీడియా వేదికగా లోకేష్కు లెక్కలేనన్ని ఖాతాల నుంచి జన్మదిన శుభాకాంక్షలు వస్తున్నాయి. వీటిని పరిశీలిస్తే abhimanyudu అనుకున్నారు, arjunudivi అని తెలుసుకోలేకపోయారంటూ ఓ అభిమాని లోకేష్ను ఆకాశానికి ఎత్తేశాడు. లోకేష్ సత్తాను వివరిస్తూ సదరు అభిమాని చేసిన కామెంట్ అక్షరాలా నిజమేనని చెప్పుకోవాలి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో లోకేష్ తొలిసారి ఎన్నికల బరిలో నిలిచారు. సీఎం కుమారుడిగా, టీడీపీకి భావి అధినేతగా ప్రొజెక్ట్ అయిన లోకేష్ ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అంతేనా, టీడీపీ కూడా గతంలో ఎన్నడూ లేనంతగా 23 సీట్లకు పరిమితమైపోయింది. ఎంపీ సీట్లలోనూ భారీ తగ్గుదల కనిపించింది. ఫలితంగా 2022 నాటికి రాజ్యసభలో సభ్యత్వం లేని పార్టీగా మారిపోయింది. టీడీపీ మళ్ళీ బతికి బట్ట కడుతుందా అన్న రీతిలో వైరి వర్గాలు హేళన చేశాయి. అలాంటి సమయంలో యువగళం పేరిట రాష్ట్ర వ్యాప్త పాదయాత్రకు లోకేష్ శ్రీకారం చుట్టారు. అదే సమయంలో తనను ఓడించిన మంగళగిరిపై మరింత దృష్టిని పెట్టారు. ఓవైపు మంగళగిరిలో ఇంటింటికి తనను తాను పరిచయం చేసుకుంటూనే యువగళంతో టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. ఎక్కడ టీడీపీ శ్రేణులకు ఇబ్బందులు ఎదురైనా క్షణాల్లో అక్కడికి వెళ్ళి పార్టీ శ్రేణులకు అండగా నిలిచారు. ఫలితంగా పార్టీ శ్రేణులకు భరోసా ఇచ్చారు. లోకేష్ ఉండగా తమకు ఇబ్బందులు రావన్న నమ్మకాన్ని ప్రోధి చేయగలిగారు. తన తండ్రి నారా చంద్రబాబు నాయుడిని వైసీపీ సర్కారు అరెస్టు చేయించిన సమయంలో లోకేష్ ధైర్యంగా నిలబడిన తీరు నిజంగానే ఆయనలోని అసలు సిసలు నాయకుడిని జనాలకు పరిచయం చేసింది. జైల్లోని తండ్రిని పరామర్శిస్తూనే పార్టీని ఎన్నికలకు సిద్ధం చేశారు. అంతేకాకుండా జనసేన, బీజేపీలతో పొత్తు కుదిరేలా చేశారు. 2024 ఎన్నికలకు గెలుపు గుర్రాలను రెడీ చేసుకున్నారు. ఎన్నికలకు నగారా మోగిన వెంటనే రంగంలోకి దిగిపోయిన లోకేష్ అభిమన్యుల్లా కాకుండా అర్జునుల్లా యుద్ధాన్ని గెలిచి ప్రత్యర్థులను చిత్తు చేశారు. ఇంకా ఆయన మరింత ఉన్నత పదవులను సొంతం చేసుకోవాలని కోరుకుంటుంది mahanewz. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.